సో తెలంగాణలో హాట్ టాపిక్స్ గురించి అన్ని మాట్లాడాను సార్. ఇప్పుడు బ్యాక్ టు ఏపీ. ఏపీకి వెళ్తే ఏపీలో రాజకీయాల తాజా పరిణామాల గురించి మాట్లాడుకుందాం మనం. అంటే ఇప్పుడు వైసీపీ గురించి చాలా చర్చలు నడుస్తూ ఉన్నాయి ప్రజెంట్. జనసేన ఇంకా టీడీపీ కలిసి వైసీపీని ఓడించగలదా? అది ఎంతవరకు సాధ్యం?
జనసేన టీడీపీ కలిసి ఓడించగలరా అనే దానికంటే అనే ప్రశ్నలో ఇంకా కొద్దిగా మనం యాడ్ చేసుకున్నది ఏంటంటే చాలా డెవలప్మెంట్ జరుగుతున్నాయి అక్కడ ఆంధ్రప్రదేశ్లో. బీజేపీ కూడా ఏంటంటే మళ్ళీ జగన్ ప్రభుత్వం రాకూడదనే ఆలోచనతో ఉన్నారు. అందుకే ఏం చేశారంటే జగన్ గారు కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతతో ఉంటున్నారు. మొన్న లోక్సభ ఎవరు ద్రౌపది ముర్ము ఎన్నికల సమయంలో, అంటే రాష్ట్రపతి ఎన్నికల సమయంలో కూడా జగన్ గారు ఏంటంటే అడ్వాన్స్గా కేంద్రం దగ్గరికి వెళ్ళి, అంటే ప్రధానిని కలిసి తన మద్దతు ప్రకటించారు.
అవునవును.
అంటే కేంద్రంతో కలిసి ఉంటేనే మనం అన్ని విధాలా డెవలప్ చేసుకోవచ్చు, ప్రభుత్వంలో ఇంకా ఎక్కువ ఫండ్స్ తెచ్చుకోవచ్చు అనే ఆలోచనతో ముందుకు ముందే తను వెళ్ళి కేంద్రంతో సఖ్యతతో ఉంటున్నారు. ఇది ఒక ఆస్పెక్ట్.
ఓకే.
రెండో ఆస్పెక్ట్ ఏంటంటే ఇప్పుడు ఎన్నికలకి ఇంకా 4 నెలల సమయం ఉంది. ఈ 4 నెలల్లో చాలా డెవలప్మెంట్ జరగబోతున్నాయి. ఒకటి ఏంటంటే జగన్ను ఓడించడానికి తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి పోటీ చేయాలని ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది. సీట్ల విషయంలో కూడా చర్చలు జరుగుతున్నాయి వాళ్ళకు, ఒక ప్రజల్లో కూడా తెలిసిపోయింది అందరికీ, ఇది ఓపెన్ ఇది.
అవును.
అయితే ఇక్కడ chandrababu Naidu గారి ఆలోచన ఏంటంటే మన ఇద్దరి బలం సరిపోదు కాబట్టి బీజేపీతో కూడా కలుపుకొని పోతే ఇంకా స్ట్రాంగ్ అవుతామని ఒక ఆలోచన chandrababu గారికి ఉన్న ఆలోచన.
ఓకే.
సో అక్కడ ప్రజలు ఏమంటున్నారంటే ఒకవేళ తెలుగుదేశం పార్టీ బీజేపీతో కలిసి పోటీ చేస్తే అక్కడున్న మైనార్టీలు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఓట్లు వేయరు అని. ఎందుకంటే ముస్లిమ్స్ మొత్తం అపోజ్ చేస్తారని, టీడీపీని వ్యతిరేకిస్తారని, ఎందుకంటే బీజేపీతో కలిసి పోటీ చేస్తే.
అవును. ఖచ్చితంగా.
సో దాని ప్రభావం మళ్ళీ జనసేన మీద కూడా పడుతుంది. సో ఇది ఇంకా డైలమాలో ఉన్నారు, బీజేపీతో కలిసి పోటీ చేయాలా వద్దా అని చెప్పేసి. ఒకవేళ వీరు బీజేపీ సపరేట్గా పోటీ చేసి, కాంగ్రెస్ సపరేట్గా పోటీ చేసి, తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి పోటీ చేస్తే ఓట్లు అంటే ప్రభుత్వం జగన్ గారి ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేక ఓటును వీళ్ళందరూ చీల్చుకుంటారు.
అవును. ఓట్లు చీలిపోతాయి ఆటోమేటిక్‌గా.
చీలిపోయినప్పుడు ఎవరికి లాభం మళ్ళీ అంటే జగన్ గారికే లాభం.
ఖచ్చితంగా కదా సార్.
సో వైసీపీయే మళ్ళీ అధికారంలోకి వస్తుంది ఇన్ని ఓట్లు స్ప్లిట్ అయిపోయినప్పుడు. అయితే కాంగ్రెస్ కూడా ఓట్లు ఈసారి ఖచ్చితంగా స్ప్లిట్ చేస్తుంది ఓట్లు కూడా.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలు చాలా వ్యతిరేకంగా రాష్ట్ర అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విడగొట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం.
అవును.
సోనియా గాంధీ గారి మీద కోపంతోనే, రాష్ట్ర విభజన చేశారనే కోపంతోనే లాస్ట్ ఎలక్షన్స్లో 2014లో మొత్తం భూస్థాపితం చేశారు కాంగ్రెస్ పార్టీని. తర్వాత 2018లో జరిగిన ఎన్నికల్లో కూడా అదే పరిస్థితి. రెండోసారి జరిగిన ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ కూడా ఒక్క సీటు కూడా రాలేదు. మహా మహా మేధావులు, మహా మహా సీనియర్ నాయకులకు కూడా డిపాజిట్లు రాలేదు, డిపాజిట్స్ రాలేదు. సో అంత కసిగా ఓట్లు వేశారు. అయితే మనిషికి ఎట్లా అంటే, హ్యూమన్ సైకాలజీ ఎట్లా అంటే, కోపం అనేది శాశ్వతం కాదు, ఎప్పటికీ ఉండదు ఆ కోపం. ఇవాళ నా కోపం రేపటికి తగ్గిపోతుంది, క్రమేణా తగ్గుతుంది.
అవును.
ఈ 10 ఇయర్స్లో కాంగ్రెస్ పైన ప్రజల్లో అంత తీవ్రత తగ్గింది, దానికి కోపం యొక్క తీవ్రత తగ్గింది. ఇదే సమయంలో ఇంకా వీళ్ళు యాడ్ చేసుకుంటే కొత్తగా ఒక ఆలోచన ఏం చేస్తున్నారంటే, sharmila గారు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తెను అక్కడ పీసీసీ ప్రెసిడెంట్, ఏపీసీసీ ప్రెసిడెంట్గా చేయాలని ఒక ఆలోచన చేస్తారు.
అవును. అవునవును. అవును. ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు ఆవిడ మంచి యాక్టివ్గా ఉన్నారు కదా.
అయితే ఎన్ని అయిపోతున్నాయి అప్పుడు చూడండి మీరు. Ruling party YCP, Congress, sharmila గారు వస్తే కాంగ్రెస్లో కొంచెం ఉత్సాహం రెండు, ఇంకోటి BJP separate, Telugu Desam, జనసేన.
Okay.
So ఇన్ని పార్టీలు పోటీ చేస్తాయి. మళ్ళీ సిపిఐ సిపిఎం ఉండే ఉంటుంది అక్కడ.
ఎస్.
అంత ప్రభావం ఉన్నప్పటికీ ఉండదు అని చెప్పినప్పటికీ వాళ్ళ ఓట్ పర్సంటేజ్ ఒక 4 ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో 5,000 10,000 కంటే ఎక్కువ వాళ్ళకు ఓట్లు పడవు.
ఓకే.
సో ఇన్ని పార్టీలు అయినప్పుడు అల్టిమేట్గా వ్యతిరేక ఓటును ఇన్ని పార్టీలు చీల్చుకుంటే జగన్ గారికి అడ్వాంటేజ్ అవుతుంది. ఇది రెండో ఆస్పెక్ట్. అయితే కాంగ్రెస్ పార్టీ ఆలోచన ఏంటంటే, కర్ణాటకలో అంటే సౌత్ ఇండియాలో మనం ఇప్పుడు బలపడుతున్నాము.
ఓకే.
సౌత్ ఇండియాలో కర్ణాటకతో బిగిన్ అయ్యారు. కర్ణాటకలో ఉపయోగించిన లాజిక్స్ని ఇక్కడ తెలంగాణలో కూడా ఉపయోగించారు. తెలంగాణలో కూడా అధికారంలోకి వచ్చారు. ఇది ఇప్పుడు మనం చెప్పిన 6 గ్యారెంటీలు. ఇవే స్కీమ్స్ని కనుక ఆంధ్రాలో ప్రకటిస్తే ఇప్పుడు మహిళలకి ఇక్కడ హైదరాబాద్లో లేకపోతే మొత్తం తెలంగాణలో మంచిగా మహిళలందరూ కూడా ఉచిత ప్రయాణం చేస్తున్నారు, కర్ణాటకలో ఉచిత ప్రయాణం చేస్తున్నారు. సో ఇదే స్కీమ్ను ఆంధ్రాలో అనౌన్స్ చేశారనుకోండి, మహిళల ఓట్లన్నీ వన్ సైడ్ పడతాయి కదా.
అంటే అక్కడ ఆల్రెడీ డ్వాక్రాది ఉంది కదా సార్.
డ్వాక్రా ఉన్నది. ఇది బస్సు గురించి.
బస్సు. ఓకే. అంటే ఏదో ఒక స్కీమ్తో అట్రాక్ట్ చేస్తున్నారు కదా.
ఇట్లా మనం చెప్పుకుంటా పోతే ఇంకా కొత్త కొత్త రకంగా ఇంకా ఏమైనా అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయాలను దృష్టిలో పెట్టుకొని ఇంకా అనౌన్స్ చేసినట్లయితే డెఫినెట్గా అక్కడ కూడా కాంగ్రెస్ 100% ప్రభుత్వంలోకి వస్తుందని మనం చెప్పలేం, కానీ బలపడుతుంది.
ఒకటేమో స్కీమ్స్, రెండోదేమో sharmila.
Yes.
sharmila గారు ఎవరు? అన్న మీద, అన్నకు వ్యతిరేకంగా
వ్యతిరేకంగా.
ప్రచారం చేస్తుంది.
కానీ సార్ ఇప్పుడు sharmila గారు ఏపీ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వడం వల్ల ఏ పార్టీకి లాభం అంటారు? ఏ పార్టీకి నష్టం అంటారు?
ఏ పార్టీకి నష్టం అంటే ఫస్ట్ రూలింగ్ పార్టీకి నష్టం అవుతుంది.
ఓకే.
ఎందుకంటే ఆమె సొంత బ్రదర్ మీద, అన్న మీదనే ఆమె ఫైట్ చేస్తుంది, ఆయనకు వ్యతిరేకంగా ప్రచారం చేయాల్సి వస్తుంది.
అన్నా
దానికి తోడు స్కీమ్స్, కొత్త కొత్త స్కీమ్స్ ఇప్పుడు ఆల్రెడీ ఉచిత పథకాలను వాళ్ళు అనౌన్స్ చేస్తే మేము అధికారంలోకి వస్తే ఇవి అమలు చేస్తామని అంటే అన్నారు.
అవునవును. ఓకే. ఇక్కడ తెలంగాణలో ఏవైతే పథకాలు చెప్పారో అదే ఆంధ్రాలో కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు అంటే గనక డెఫినెట్‌గా పీపుల్ అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ.
ఒక్క లేడీస్ ఓట్సే చాలండి. లేడీస్ ఓట్స్ అన్నీ సాలిడ్గా పడ్డాయి అనుకోండి కాంగ్రెస్కి, పురుషుల ఓట్లు అన్నీ కూడా స్ప్లిట్ అయిపోతాయి.
ఓకే.
బీజేపీకి, తెలుగుదేశం పార్టీకి, జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇట్లా స్ప్లిట్ అయిపోతాయి.
ఓకే.
వేరువేరుగా స్ప్లిట్ అయిపోతే వన్ సైడ్ లేడీస్ ఓట్స్ పడ్డా చాలని అనుకుంటారు కదా.
ఓకే. అంటే మీరు ఇంకొకటి సార్, ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి కూతురన్న అభిమానం కూడా ఉంటుంది కదా!
రాజశేఖర రెడ్డి గారి కూతురు అన్న మీద పోరాటం చేస్తుంది, ఇంకోవైపు లేడీస్ ఆమె మహిళ కావడము, మహిళా అధ్యక్షురాలుగా కావడం, సో ఇవన్నీ వాళ్ళకి కలిసి వచ్చే పథకాలు.
మహిళ. అవును. ఓకే.
సో ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని జగన్ గారు ఏంటంటే తెలంగాణ ప్రభావము డెఫినెట్గా ఆంధ్ర పైన పడుతుంది అనే ఒక ఆలోచనతో ఇప్పటి నుంచే అయినా వర్కౌట్ స్టార్ట్ చేశారు.
ఓకే.
అంటే సుమారు 90 మంది ఎమ్మెల్యేలను మార్చాలనే ఆలోచన చేస్తున్నారు.
90 మంది ఎమ్మెల్యేలని.
మొత్తం 175 అక్కడ సీట్స్, దాంట్లో 150 ఉన్నాయి కదా, దీంట్లో 90 మంది ఎమ్మెల్యేలన్నా మారుస్తే తప్ప మనం మళ్ళీ అధికారంలోకి రాము అనే ఆలోచన చేస్తున్నారు.
అవును. అవును.
వాళ్ళందరితో ఇప్పటికే పిలిచి మాట్లాడుతున్నారు. నీకు ఈసారి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోయినా ఇంకోరికి ఇచ్చినా నువ్వు పార్టీ కోసం కష్టపడు, మళ్ళీ అధికారంలోకి రాగానే మనం అది నీకు మళ్ళీ ఆల్టర్నేట్గా నేను ఏదైనా అవకాశం కల్పిస్తానని చెప్తున్నారు.
ఓకే.
ఇలాంటివన్నీ కూడా చర్చలు అనేది బిగిన్ అయింది. ఇప్పటికే తెలంగాణలో లేదు కానీ ఆ ఎన్నికల వాతావరణము అక్కడ స్టార్ట్ అయిపోయింది, ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయిపోయింది.
ఓకే.
ఈసారి చాలా టఫ్ ఉంటుంది వాళ్ళకి, ప్రణాళికలు చేసుకుంటున్నారు.
ముందస్తు ప్రణాళికలు.
అంత ఈజీగా ఏముండదు, టఫ్ ఉంటుంది. కాంగ్రెస్ కూడా అక్కడ ఊపన్ కొంచెం పికప్ అవుతుంది.
ఓకే.
స్ట్రాంగ్ అపోజిషన్గా అయితే ఉంటుంది ఈసారి. ఇప్పుడున్న పరిస్థితుల కంటే భిన్నంగానే ఉంటుంది అక్కడ.
ఓకే. ఎప్పుడులాగా
ప్రభుత్వ వ్యతిరేకత కూడా ఉంది కాబట్టి, జగన్ గారి మీద కొంత వ్యతిరేకత ఉంది కాబట్టి.
తెలంగాణలోనే కొంచెం హాట్ హాట్‌గా నడిచిందంటే ఏపీలో ఈసారి ఇంకా ఘాటు ఘాటుగా ఉంటుందన్నమాట. <laughs> ఓకే.